ఈ సృజనాత్మకత చూడండి.
చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, తీగలే కానీ.
ఎంత బాగుంది కదా.
ఇదేమో మొత్తం ఆకులు ఎంత అందంగా ఉంటాయి అసలు.
క్రియేటివిటీ.
ఏదన్నా ఆకులతో ప్రాపగేట్ అయ్యి ఉంటే ఇవ్వండి.
క్రియేటివిటీ.
నన్ను ఇది ఇయ్యండి అని అడగకండి, ఇది కావాలి అని అడుగుంటే అది వస్తుందా రాదా, ఎంత వస్తే ఇస్తా.
చిన్న ఏది వదిలిపెట్టలేదు తను, ఏది వదిలిపెట్టలేదు. చిన్న చిన్న డబ్బాలు, ఐస్ క్రీమ్ డబ్బాలు
కానీ నాకంత ధైర్యం లేదు
కాదు, సీమ చింత.
అన్నీ
తీసుకుపోండి అని.
సీమ చింత పైన కింద పెట్టినావా?
మొత్తం కూడా చూసా.
అదేమో తినడానికి, ఇదేమో షో పర్పస్ బోన్సాయి.
ఎంత బాగున్నాయండి,
బోన్సాయి చేసి మరి ట్రిమ్ చేయకపోయారా?
కట్ చేయండి.
ఎంత బాగున్నాయి.
అయింది ఆల్రెడీ బోన్సాయి, ట్రిమ్ చేయలేదు.
ఇంకా కొంచెం హైట్ తక్కువ చేయకపోయినా?
ఆహా, అది కట్ చేయాలి పాపం, మా పాప కట్ చేయాలి.
ఏమనిపిస్తుంది మీకు? ఇక్కడికి వచ్చేయాలనిపిస్తుందా?
కలోంచి ఏం కలర్?
కళ్ళ
వచ్చేయాలనిపిస్తుంది కదా.
బంతి పువ్వు, టమాటా.
చూడండి, వావ్, సూపర్.
ఎల్లో ఉందా?
ఎల్లో లేదు, ఇది ఒకటే కలర్ ఉంది.
ముద్దదే కదా?
ముద్దది.
ఇది సీమసింతనా?
నా దగ్గర రెడ్ ఉంది, ఎవరో వచ్చారు మొన్ననే.
బోన్సాయి.
ఎల్లో ముద్ద కలోంచి.
క్యాక్టస్ రైట్.
మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్
అది
ఇది ఒకటి ఉంచేయమంటారా?
చూపిస్తాను చూడండి, ఎంత అందమైన ఫ్లవర్ ఇది.
అది రాదురా కొమ్మ. ఇందులో చూడు అది.
మనసు ఇక్కడ పారేసుకొని వెళ్ళిపోవడం అవుతుంది.
ఓ మేడం, ఆ మేడం అందులో చూడు.
ఇక్కడి నుంచి వెళ్ళాలని అనిపించట్లేదు, కానీ వెళ్ళాలి, తప్పదు.
నాకు ఆ బెండ మిర్చి ఆ రెండు ఒకటి గుర్తుంచుకొని ఇవ్వండి. చిక్కుడు
చూడండి
అక్క
వేరే వేరే.
ఏమనిపిస్తుందండి.
ఆగు నాన్న.
నాకైతే ఇదొక పండగలాగా అనిపిస్తుంది.
ఇంకో
నాకైతే ఇది చూస్తుంటే ఇదో పెద్ద పండగలాగా అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుందా? అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మూసుకో తల్లి.
నీరజ గారితో అయిపోయింది.
మా ఫ్రెండ్, డియరెస్ట్ ఫ్రెండ్ ప్రణీత,
ఆగు ఆగమ్మా ఆగు.
ఇగో అక్క, సరితక్క.
అల్లరి పిల్ల అక్కడ అరుస్తూ ఉంటుంది, అందరు దూరిపోతుంది.
ఆ, అమ్మ దగ్గర మొన్న తెచ్చింది.
ఇక్కడ ఏ సందులో అయినా
అదేంటి
గ్రీన్దే కదా?
కూడా దూరిపోతుంది.
పౌడర్ పఫ్.
గ్రీన్దే కదా?
గ్రీన్
చూసారా ఎట్లా అరుస్తుందో?
హాయ్.
వాళ్ళైతే.